Kannappa next year March twenty ఫిఫ్త్కి రాబోతుంది.
April twenty fifth April twenty fifth.
April, sorry, April twenty ఫిఫ్త్కి రాబోతుంది. సమ్మర్లో మీకు మరి ఏ సినిమా పోటీకి రాదను అనుకుంటున్నారా?
See, ఈరోజు ఆహ్, ప్రతి నిర్మాతతోనూ మాట్లాడి మేమందరం ఇంత భారీ బడ్జెట్ సినిమాలందరూ ఒకరొకరు మాట్లాడుకొని స్పేస్ ఇచ్చి చేయడం జరుగుతుంది. అలాగే చాలామందితో చర్చించి ఇనిషియల్‌గా ఆగస్ట్‌లో రిలీజ్ అవ్వాల్సింది డిసెంబర్‌కి షిఫ్ట్ అవ్వడం ఆహ్, ప్రొడ్యూసర్స్‌తో మాట్లాడి జరిగింది. ఇప్పుడు మాకు వీఎఫ్ఎక్స్ ఈ సినిమాలో చాలా నేర్చుకున్నాను, నేర్చుకుంటున్నాను. ఆహ్, అంత ఈజీగా అవ్వట్లేదు పోస్ట్ ప్రొడక్షన్ ఇదంతా. సో ఎందుకు డిసెంబర్‌లో రిలీజ్ చే ఎందుకు డిసెంబర్‌లో రిలీజ్ చేయలేదని ఎవరు అడగరు. క ఒక మంచి చిత్రాన్ని కోసం జనాలకి అందించాలన్న ఉద్దేశంతో మేమందరం వెయిట్ చేసి the April అయితే కంఫర్టబుల్‌గా మేము అనుకున్న రీతిలో రి ఆహ్, రిలీజ్ చేయగలం అన్న ఉద్దేశంతో ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్. అది ఒరిజినల్‌గా మీకు త్వరలో తెలియబోతుంది. వాళ్ళ డిస్ట్రిబ్యూటర్స్, మా డిస్ట్రిబ్యూటర్స్ ఒకరే.
ఓకే.
సో ఆటోమేటిక్‌గా బ ఒక్క తెలుగులోనే కాదు మేము ఆహ్, రిలీజ్ చేయాలనుకునేది.
పాన్ ఇండియా.
ఆల్ ఇండియా రిలీజ్ చేయాలి. సో అన్ని భాషలు ఇంప్ ఇంపార్టెంటే మాకు. నాకు మేజర్ సీక్వెన్స్ ఒకటి ఆహ్, ప్యారిస్‌లో జరుగుతుంది. ఆ సీక్వెన్స్ రావడానికి డిసెంబర్ ఎండ్ అవుతది.
ఓకే.
సో దాని తర్వాత ఇక్కడ, ఇక్కడ లోకల్ ఆహ్, you know స్టూడియోస్‌లోను, అన్నపూర్ణ స్టూడియోస్‌లోను వీళ్ళందరితో వర్క్స్ జరుగుతున్నాయి. మా బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ జరగాలి. సో దాని గురించి టేక్ టైమ్.